Hi friends, welcome to our channel. Mahalakshmi ఒక ప్రోగ్రామ్కి ఫ్యాషన్ షోకి జడ్జిగా వెళ్తుంది. అక్కడ మహాలక్ష్మిని ఇన్వైట్ చేస్తారు. అర్చన కూడా మహాలక్ష్మి వెనకాలే వంట వస్తుంది. మిగతా అందరూ కూడా చాలామంది జడ్జెస్ వస్తారు. మిస్ హైదరాబాద్ కాంటెస్ట్కి వెళ్తుంది. అక్కడ గ్రాండ్ welcome చెప్తూ ఉంటారు మహాలక్ష్మికి. అందరూ పోటీలో పాల్గొనటానికి చాలామంది ఫ్యాషన్స్ వస్తూ ఉంటారు. ఇక అక్కడ అనౌన్స్ చేస్తూ ఉంటారు స్టేజ్ మీద, మహాలక్ష్మి గారికి స్వాగతం సుస్వాగతం, ఇంకా మిగతా జడ్జెస్ అందరికీ కూడా స్వాగతం, మిస్ హైదరాబాద్ పోటీలో పాల్గొనే వాళ్ళందరికీ హార్టీ కంగ్రాచులేషన్స్ అని చెప్పి అనౌన్స్ చేస్తూ ఉంటారు. ఇక తర్వాత స్టేజ్ పైన కంటెస్టెంట్స్ని ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటారు. మిస్ మిథున అని చెప్పి అనౌన్స్ చేయడంతో ముఖర్జీ కూతురు మిథున పార్టిసిపేట్ చేస్తుంది. స్టేజ్ పైకి వస్తుంది. తను అలాగా వాకింగ్ చేస్తూ ఉంటుంది. ఇక తనని చూసి ఒక్కసారిగా మహాలక్ష్మి, అర్చన ఆశ్చర్యపోతారు. ఇదేంటి సీత ఇక్కడ ఉందేంటి, ఇలా ఉందేంటి అని చెప్పి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. మిథున చాలా బాగా ఫ్యాషన్ షోలో పాల్గొంటుంది. ఇక తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేలాగా ఉంటుంది. గెస్ట్లు అందరూ కూడా తనని చూసి చాలా ఇంప్రెస్ అవుతూ ఉంటారు, తను చెప్పే సమాధానాలు అన్నీ కూడా. కానీ మహాలక్ష్మి ఒక్కసారిగా సీతనేనా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. నిజంగానే మిథున లేకపోతే సీతే ఇలా నటిస్తుందా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. ఇక కథ ఎటువైపు మలుపు తిరగబోతుందో చూద్దాం రానున్న ఎపిసోడ్లో.